I failed in some subjects in exam, but my friend passed in all. Now he is an engineer in Microsoft and I am the owner of the Microsoft. నాకు ఇది చాలా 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 నచ్చినటువంటి ఫోటోగ్రాఫ్ అనుకోవచ్చు, స్లైడ్ అనుకోవచ్చు. పాస్ అయిన విద్యార్థి ఏమో ఇంజనీర్ అయ్యాడు, కంప్యూటర్ ఇంజనీర్ అయ్యాడు. ఫెయిల్ అయిన విద్యార్థి ఏమో కంపెనీ ఓనర్ అయ్యాడు. అంటే నేను ఇక్కడ ఫెయిల్ కమ్మని చెప్పట్లేదండి, బాగా గుర్తుపెట్టుకోండి. కొన్నిసార్లు మీకు కారణం లేకుండానే, మీకు తెలియకుండానే కొన్ని కారణాల వల్ల ఫెయిల్ కావచ్చు. ఫెయిల్ అయినంత మాత్రాన అతనికి నాలెడ్జ్ లేదని కాదు, ఫెయిల్ అయినంత మాత్రాన అతను కెరీర్లో ముందుకు వెళ్ళడు అని కాదు. ఫెయిల్ అయిన విద్యార్థి కూడా క్లెవరే, బాగా గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ అయిన విద్యార్థి కూడా కెరీర్లో ముందుకెళ్ళొచ్చు, ఫెయిల్ అయిన విద్యార్థి కూడా జీవితంలో ముందుకెళ్ళొచ్చు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ బిల్ గేట్స్. తను చెప్పిందే చూడండి. మనం అంత పెద్దవాళ్ళు చెప్పింది కూడా వినాలి. ఇంతకుముందు ఐన్స్టీన్ చెప్పింది చూసాము, ఇప్పుడు బిల్ గేట్స్ చెప్పింది చూస్తున్నాను చూడండి. సో ఫెయిల్ అయినంత మాత్రాన మనకు అది ఒక్కోసారి ఫెయిల్ అయినా మనకు తర్వాత మంచి అవకాశాలు వస్తాయి. పాస్ అయిన దానికంటే ఒక్కొక్కసారి ఫెయిల్ అయిన వాటికి కూడా మంచి అవకాశాలు వస్తాయండి. అలానే మీరు ఫెయిల్ కండి, ఇలా చేయండి అని నేను చెప్పట్లేదు. పొరపాటున ఫెయిల్ అవుతే మీరు ఇతరత్రా నెగిటివ్గా ఆలోచించకుండా ఇన్ని రకాలుగా ముందుకెళ్ళొచ్చు అని చెప్పడమే ఈ ప్రయత్నం.